కొండచరియలు విరిగిపడి అతలాకుతలమైన కేరళలోని వయనాడ్లో ప్రధాని మోదీ పర్యటించారు. ఏరియల్ సర్వే ద్వారా కొండచరియలు పడిన ప్రాంతాన్ని పరిశీలించారు. విలయం తీవ్రతపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఉదయం పదకొండు గంటలకు కన్నూరు అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానికి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ స్వాగతం పలికారు. అనంతరం వీరంతా వాయుసేన హెలికాప్టర్లో వయనాడ్కు వెళ్లారు. ఆ మార్గంలోనే కొండచరియలు విరిగిపడిన తీవ్రంగా దెబ్బతిన్న ముండక్కై, చురాలుమల తదితర ప్రాంతాల్లో ప్రధాని విహంగ వీక్షణం చేశారు. కాల్పేటలో హెలికాప్టర్ దిగిన తర్వాత మోదీ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కొండచరియలు విరిగిపడిన ప్రాంతాలకు చేరుకొని పర్యటించనున్నారు. రెస్క్యూ ఆపరేషన్, బాధితుల తరలింపు జరిగిన తీరును అధికారులు ప్రధానికి వివరించనున్నారు. సహాయక శిబిరాలు, ఆసుపత్రులకు వెళ్లి బాధితులను పరామర్శించనున్నారు. అనంతరం అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించనున్నారు. వయనాడ్లో జూలై ముప్పైన కొండచరియలు విరిగిపడడంతో రెండు వందల ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు.